అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభాలు, దైవాశీస్సులు. ప్రభునందు ప్రియులారా, ఈరోజు క్రైస్తవుల మీద ఎన్ని నిందలు మోపుతున్నారో, క్రైస్తవ్యాన్ని ఎన్ని రకాలుగా దూషిస్తున్నారో మీ అందరికీ తెలిసినటువంటి సంగతే. అప్పుడు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరండి. మరీ ప్రాముఖ్యంగా ఇప్పుడు సేవకుల మీద మరీ మూకుమ్మడిగా దాడి చేస్తున్నారు. మొన్న ఒక రీసెంట్గా ఒక అతను ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అని వాడు పొట్టోడు మాట్లాడుతున్నాడు, పొట్టోడు కరీనాయాలు. వాడు ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ ఈ దేశంలో తన్ని తరిమి పాస్టర్లను వెళ్ళగొట్టాలి, అప్పుడే దేశం బాగుండిద్ది అని వాడు మాట్లాడుతూ ఉన్నాడు. వాడే కాదు, అంతకుముందు గతంలో చాలామంది మాట్లాడారు. నేను ఈ వీడియో పూర్వకంగా, సభాపూర్వకంగా మీ అందరికీ నేను కొన్ని విషయాలు తెలియజేద్దాం అనుకుంటున్నా. సూటిగా అడుగుతున్నా మతోన్మాదులకు నా ప్రశ్న. ఒరే మతోన్మాది ఎదవలారా, ఒక భారతదేశమే కాదు ప్రపంచంలో క్రైస్తవుడు అనేవాడు లేకపోతే ప్రపంచం ఈరోజు ఈ స్థాయికి ఉండేది కాదు. అది గుర్తుపెట్టుకోండి ముందు. క్రైస్తవుల్లో ఉన్న సేవకులు దేశం కొరకు ప్రార్థన చేస్తారు, రాజకీయ నాయకుల కోసం ప్రార్థన చేస్తారు, త్రాగుబోతుల కోసం ప్రార్థన చేస్తారు, రోగంలో ఉన్న వారి కోసం ప్రార్థన చేస్తారు. ఎవరికైనా బాగోలేదు అన్నా మాకు కొంచెం ప్రార్థన చేయండి అన్నా అంటే అతని పరిస్థితి బాగున్నా బాగోపోయినా, సేవకుడి పరిస్థితి బాగున్నా బాగోపోయినా ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు విశ్వాసుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి వస్తారు. సేవకులు సమాజం బాగుండాలి, భార్యాభర్తలు బాగుండాలి, నేను చేస్తున్నాను రా, ఒక సేవకుడితో నాకు ఎందుకు, నేను చేస్తున్నాను, నేను చేసే ప్రాంతంలో నేను చేస్తున్నా ప్రార్థన. ఎక్కడో వందలో అరాకొరా పట్టుకుని నువ్వు అందరినీ ఒకే తాటి మీద కట్టేస్తే తోలు తీస్తా ప్రవీణ్గా. నువ్వే కాదు అందరికీ చెప్తున్నా నేను. క్రైస్తవుడు దేశానికి ఆనిముత్తులు అంటాడు, తెలుసుకోండిరా మూర్ఖులారా. నేను అడుగుతున్నాను, ఒక పూజారి కానీ, ఒక మతోన్మాది కానీ, ఒక మేము హైందవ వక్తలము, మేధావులము, మేము ధర్మ పండితులము, మేధావులు అని చెప్పుకున్న ఎవడైనా సరే త్రాగుతున్న భర్త దగ్గరికి వెళ్ళి భార్యని భర్తను కూర్చోబెట్టి సరి చేశారా మీరు? నాకు ఒక్కదాని సమాధానం చెప్పండి మీరు. సరి చేశారు ఎప్పుడన్నా మీరు? అది that is హిందుత్వం. నేను చెప్పేది క్రైస్తవ తత్వం.
ఎక్కడ ఎవరికైనా బాగోలేదని మాకు ఫోన్లు వస్తే మేము ఏ పరిస్థితిలో ఉన్నది మేము చూసుకోం. మాకు సరిగ్గా ఉందా బాగుందా లేదని మేము చూసుకోం. వెళ్ళి ప్రార్థన చేసే అవసరమైతే వారి దగ్గర ఒక గంట స్టే చేసి వారి కొరకు నిత్యము ప్రార్థన చేసేవాళ్ళు మేము మన వాళ్ళ క్రైస్తవులమే. నేను ఒక సేవకుడిగా సగర్వంగా చెబుతున్నా, కాళ్ళు ఎగరేసి సగర్వంగా చెబుతున్నా నేను. పిచ్చి పిచ్చి వేషాలు వేసి నోటికి వచ్చినట్టు మాట్లాడితే నాలుగు తెగ కోస్తాను, నా దేవుడు గుర్తుపెట్టుకో. అందరికీ చెప్తున్నా, మతోన్మాదం అందరికీ చెప్తున్నా నేను. అలా నేను హిందుత్వాన్ని దూషించట్లా. హిందుత్వంలో 90% మంది బాగున్నారు, ఈ 10% కొంతమంది హైందవ్యాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ఈరోజు క్రైస్తవులో కొంతమంది అసత్య బోధకులు వచ్చి క్రైస్తవుని ఎలాగైతే భ్రష్టు పట్టిస్తున్నారో, కొంతమంది హైందవంలో కూడా కొంతమంది మతోన్మాద మోకలు బయలుదేరారు. నేను వాళ్ళకి చెప్తున్నా, అర్థమవుతుందా? ఏం చేశారా మీ పూజారులు? మీ హైందవ భక్తులు ఏం చేశారు? ఒక ఇంటికి వెళ్ళి ప్రార్థన చేస్తారా? ఒకవేళ మీరు ఆ పూజారి ఇంటికి పిలిపించుకున్నా తన అవసరత కొరకు వస్తాడు, ఏదో చేస్తాడు, వెళ్ళిపోతాడు, ఇంకంతే. నువ్వు తిన్నావా లేదా, పడుకున్నావా లేదా, నీ పరిస్థితి ఎలా ఉంది, నువ్వు గుడికి ఎందుకు రావట్లేదు, ఇవన్నీ పట్టించుకోరు వాళ్ళు. మేము పట్టించుకుంటాము, అదే నీ నోటితో నువ్వను ఈ దేశానికి పూజారులు పట్టిన దరిద్రం నువ్వు అనగలుగుతావా? అంటే ఒక క్రైస్తవుని ఎందుకంటున్నావు, ఒక క్రైస్తవ సేవకుని ఎందుకంటున్నావు నువ్వు? ఒళ్ళు బలిస్తే అంటావు నువ్వు. ఒళ్ళు కొవ్వు కొవ్వు కొవ్వెక్కి కొట్టుకుంటే మీరు అంటున్నారు ఆ మాటలు. క్రైస్తవుడు ఎన్ని చేస్తాడురా? ఒకడు మందిరానికి వచ్చి మరలా తప్పిపోయాడంటే వాడి దగ్గరికి వెళ్ళి అలా తాగకూడదయ్యా, ఆమె ఏదన్నా తొందరపడి ఏదన్నా భార్య భర్తకు తెలియకుండా ఏదన్నా తేడా పడి పాపం చేస్తే అమ్మా అట్లా ఉండకూడదమ్మా, మీరు గొప్ప చక్కగా సన్నిధిలో పరిచర్య చేశారు, మరలా మీరు కలవాలమ్మా, మరలా మందిరానికి రావాలమ్మా అని మేము ఎన్నో మార్లు ఇళ్ళకి వెళ్ళి సేవకురాలు సేవకుడు వెళ్ళి మాట్లాడి, అర్థమవుతుందా? ఆ స్థితిలో కూడా మేము వారిని సరిచేసేటటువంటి వాడైన క్రైస్తవుడు సేవకుడు. నీ బోటి బఫున్ మొహం వాళ్ళకి ఏమర్థమైంది? విఘ్నులైన హైందవ సహోదరులను ఆలోచన చేయాలి. అలాంటి వాళ్ళ నుంచి మీ హైందవ్యం ఎటుపోతుందో మీరు చూసుకోండి. కనబడితే ఇలాంటి వాళ్ళని కుక్కను కొట్టి కొట్టండి. ఈ ప్రవీణ్ లాంటి వాళ్ళని, లలిత్ గారు లాంటి వాళ్ళని, కరుణాకర్ గారు లాంటి వాళ్ళని, పార్వతి లాంటి వాళ్ళని, హమారా గారు లాంటి వాళ్ళని, గోపి సనాతన సేవ లాంటి ఇలాంటి వాళ్ళు ఇంక ఇదే పని వాళ్ళకి, ఇంక ఇదే రెండో పని లేదండి. ఓపెన్ చేస్తే క్రైస్తవుని పేరెత్తకుండా, యేసు ప్రభుని దూషించకుండా, మరియమ్మని దూషించకుండా, సేవకుని దూషించకుండా వాళ్ళు ఉండలేరు. నేను చెప్తున్నా, ఈరోజు భారతదేశం ఇలా ఉండటానికి కారణం సేవకుడే, సేవకుడే, సేవకుడే. సగర్వంగా చెప్తున్నా నేను, సేవకుడే, క్రైస్తవుడే దానికి కారణం. మేము ప్రార్థనలు చేస్తాంరా, నైట్ పూట మేలుకొని ప్రార్థన చేస్తాంరా మేము, కడుపు మార్చుకుని ప్రార్థన చేస్తాంరా మేము, అవసరమైతే హాస్పిటల్కి వెళ్ళి ప్రార్థన చేస్తాంరా మేము.
అరవై తిక్కలోడా, ఎందుకు మాట్లాడే ప్రవీణ్గా? మధ్యలో మధ్య కుక్కవరు నువ్వు. వీడు అన్ని ఛాన్సులు అదే, ఈ దేశం నుంచి క్రైస్తవ సేవకులను తరిమి కొట్టాలి, అప్పుడే దేశం బాగుండేది, అప్పుడే దేశం బాగుండేది అని వీడి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రభునందు విఘ్నులైనటువంటి హైందవ సహోదరులరా, ఇలాంటి వాళ్ళు మీరు టాలరేట్ చేయొద్దు, వారికి బుద్ధి చెప్పండి. మేము కూడా మీ ధర్మం జోలికి రాం, మాకు ఇచ్చిన స్వేచ్ఛ ప్రకారం మేము సువార్త చెప్పుకుంటూ వెళ్తాం. ఇలాంటి వాళ్ళు మీరు టాలరేట్ చేయొద్దు, ఇలాంటి వాళ్ళు మీ హైందత్వం నుంచి వెలివేయాలని కూడా మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ, వీడి మారు మనసు కొరకు క్రైస్తవులు ప్రార్థన చేయాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ నేను ఈ వీడియో ముగిస్తూ ఉన్నా. మీ అందరికీ యేసు నామములో హృదయపూర్వక వందనాలు.